అందరికీ నమస్కారం. యూరిక్ యాసిడ్ తగ్గి చక్కటి ఆరోగ్యం మన సొంతం అవ్వాలంటే ఎలాంటి క్షేమదాయకమైనటువంటి ఆహార ఔషధాన్ని తయారు చేసుకుని వాడుకోవాలి అనేటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. యూరిక్ యాసిడ్ శరీరంలో జీవధర్మాల్లో, దేహధర్మాల్లో భాగంగా శరీరం చేసేటువంటి ప్రక్రియల్లో భాగంగా కొన్ని వ్యర్థ పదార్థాలు విడుదలవుతూ ఉంటాయి. ఆ వ్యర్థ పదార్థాల్లో యూరిక్ యాసిడ్ ఒకటి. ఒక స్థాయి వరకు మరి ఆ వ్యర్థ పదార్థాలు విడుదలైనప్పటికీ ఎలాంటి ఇబ్బంది ఉండదు. కానీ ఒక స్థాయి దాటిన తర్వాత ఆ వ్యర్థ పదార్థాలు విడుదలైనప్పుడు ఆ యొక్క ప్రభావం చేత మరి కీళ్ళ భాగంలో కానీ, లేకపోతే ఆ యొక్క ప్రభావం కిడ్నీల మీద పడడం కానీ, ఇలాంటి వాటి వల్ల కొన్ని అనారోగ్యమైనటువంటి సమస్యలు కూడా కలిగేటువంటి అవకాశం ఉంటూ ఉంటుంది. అసలు దేహంలో యూరిక్ యాసిడ్ అనేటువంటి పదార్థము ఎక్కువగా విడుదలయ్యేందుకు కారణం ఏంటంటే ఎక్కువగా మాంసాహారం తీసుకోవడము, అదేవిధంగా కొన్ని రకాలైనటువంటి ప్రోటీన్స్ ఎక్కువగా ఉన్నటువంటి ఆహారం తీసుకోవడము, అట్లే లిక్కర్స్, ఆల్కహాల్ ఎక్కువగా తీసుకోవడము, ఇలాంటి వివిధ రకాలైన కారణాల చేత ఎక్కువ శాతం మందిలో దేహంలో యూరిక్ యాసిడ్ ఎక్కువగా ఉత్పత్తి అవుతుంటుంది. ఈ విధంగా యూరిక్ యాసిడ్ ఎక్కువగా ఉత్పత్తి అయిన తర్వాత అది చేసేటువంటి పని ఏంటంటే ఎక్కువ శాతం మందిలో కీళ్లల్లో పేరుకొని పోయి కీళ్ళ నొప్పులు, పోటు, సలుపు, బాధ, అదేవిధంగా అసౌకర్యము ఇలాంటివన్నీ కూడా కలుగుతుంటాయి అన్నమాట. సర్వసాధారణంగా నూటిలో తొంభై శాతం మందిలో ఈ యొక్క యూరిక్ యాసిడ్ ఎక్కువగా ఉన్నప్పుడు లక్షణాలు ఎలా మొదలవుతాయంటే రాత్రిపూట సర్వసాధారణంగా ఆహారం తీసుకుంటారు, అదేవిధంగా రాత్రిపూట టయానికి రెస్ట్ తీసుకుంటారు, పడుకుంటారు. ఉదయం లేచేసరికి ఈ బొటనవేలు భాగం, కాలు బొటనవేలు భాగం ఏదో ఒకటి, ఎడమ కాలు బొటనవేలు కానీ కుడి కాలు బొటనవేలు కానీ విపరీతంగా వాచేసి లావుగా తయారైపోయేసి ఉబ్బిపోయి విపరీతమైనటువంటి నొప్పి, పోటు, సలుపు, బాధ మొదలవుతుంది అనమాట. అది ఆరిజిన్. అలా వచ్చిందంటే నూటిలో తొంభై శాతం పైనే బా దేహంలో యూరిక్ యాసిడ్ లెవెల్స్ పెరిగిపోయాయని చెప్పేసి మనము బ్లైండ్గా అర్థం చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా యూరిక్ యాసిడ్ ఆ సమస్య వచ్చినప్పుడు మూడు రోజులు లేదా నాలుగు రోజులు ఉండేసి తర్వాత తగ్గిపోతుంది. మళ్ళా కొన్నాళ్లకు మళ్ళా మొదలవుతుంది. కొన్నాళ్ళు రెండు నాలుగు ఐదు రోజులు, మూడు నాలుగు రోజులు ఉండేసి తగ్గిపోతుంది. ఈ విధంగా కొత్తలో మూడు మాసాలు, నాలుగు మాసాలు, ఐదు మాసాలకు వచ్చేటువంటి పరిస్థితి ఉన్నది క్రమక్రమంగా మరి రెండు మాసాలకు, తర్వాత నెలకు ఒకసారి రావడం, ఈ విధంగా తరచుగా రావడం మొదలవుతుంది. అంతేకాకుండా కేవలము బొటనవేలికే ఈ యొక్క సమస్య పరిమితం కాకుండా మిగతా కీళ్ళు కూడా ఇన్వాల్వ్ అయిపోయి కీళ్ళ నొప్పులు కూడా రావడం మొదలవుతుంది. ఇది సర్వసాధారణంగా కీళ్ళ నొప్పులు, వాపు, పోటు, సలుపు ఇలాంటివన్నీ కూడా కలుగుతుంటాయి అన్నమాట. అట్లే కొంతమందికి యూరిక్ యాసిడ్ బాగా పెరిగిపోయినప్పుడు కిడ్నీస్లో అంటే మూత్ర పిండాల్లో రాళ్ళు కూడా తయారవుతుంటాయి అన్నమాట. మరి ఈ యొక్క యూరిక్ యాసిడ్ తగ్గేందుకు ఔషధాన్ని ఎలా తయారు చేసుకోవాలంటే క్షేమదాయకమైన ఆహార ఔషధాన్ని చెప్తాను చూడండి. సో ఈ యొక్క ఔషధం తయారు చేసుకుని వాడుకోవడం వల్ల చాలా త్వరగా, శీఘ్రంగా, సత్వరమే, సమర్థవంతంగా ఈ ఔషధం పనిచేసి యూరిక్ యాసిడ్ తగ్గేందుకు చక్కటి కారణభూతం అవుతుందన్నమాట. ఎలాగంటే ధనియాలను వేయించి చేసినటువంటి చూర్ణము ఒక పదిహేను గ్రాములు తీసుకోండి. బాగా నిదానంగా గమనించండి, నోట్ చేసుకోండి. చాలామంది ఎదుర్కొనేటువంటి అత్యంత సర్వసాధారణమైనటువంటి సమస్య కాబట్టి బాగా నిదానంగా రాసుకోండి. ధనియాలను వేయించి చేసినటువంటి పొడి పదిహేను గ్రాములు తీసుకోవాలన్నమాట. అలాగే రెండవ పదార్థంగా జీలకర్రను వేయించి చేసినటువంటి పొడి ఒక పదిహేను గ్రాములు తీసుకోండి. మూడవ పదార్థంగా బార్లీ గింజలు, బార్లీ గింజలను కూడా కాస్త వేయించేసేసి పౌడర్ తయారు చేసుకొని ఒక పదిహేను గ్రాములు బార్లీ గింజల పొడి కూడా తీసుకోవాలన్నమాట. చివరగా ఎలాచి తెలుసు కదా, ఎలాచి ఈ విధంగా ఎలాచి తీసుకొని నలగొట్టేసేసి లోపల నల్లటి పప్పులు తీసుకొని ఆ నల్లటి ఆ యొక్క పప్పుని పౌడర్ తయారు చేసేసి అదొక ఫిఫ్టీన్ గ్రామ్స్ తీసుకోవాలి. ధనియాల పొడి, జీలకర్ర పొడి, బార్లీ పొడి, ఎలాచి పొడి ఇది ఒక్కొక్కటి పదిహేను గ్రాముల చొప్పున తీసుకోవడం వల్ల అరవై గ్రాముల ఔషధం రెడీ అయిపోతుంది అనమాట. ఈ అరవై గ్రాముల ఔషధాన్ని రోజు ఉదయం ఒక్కసారి, అదేవిధంగా రాత్రి ఒక్కసారి ఆహారానికి ఒక పదిహేను నిమిషాలు లేదా ఒక అరగంట ముందు వంద మిల్లీలీటర్ల నీళ్ళల్లో ఒక రెండు గ్రాములు ఉదయము, రెండు గ్రాములు రాత్రి కలిపేసి సేవించాలన్నమాట. ఇంతే. ఈ విధంగా రోజు రెండు సార్లు ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల మనకి పదిహేను రోజులకి ఔషధం సరిపోతుంది. పదిహేను రోజుల తర్వాత మరలా తాజాగా తయారు చేసుకొని మరలా వాడుకుంటూ ఉండాలన్నమాట. ఈ విధంగా సమస్య తగ్గిపోయేంత వరకు కూడా వాడుకోవచ్చు. ఈ విధంగా వాడుకోవడం వల్ల చాలా సమర్థవంతమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. ఇది మరి సహ సర్వసాధారణంగా మన గృహ వైద్యంగా, వంటింటి వైద్యంగా ఈ ఔషధాన్ని వాడుకోవచ్చు. మరి ఆయుర్వేద ఔషధాలు కూడా ఆయుర్వేద వైద్యులు చాలా రకాలైన ఔషధాలు కూడా దీనికోసం వాడుతుంటారు అనమాట. ఇలాంటి ఔషధాల్లో మీకే మీరు వాడుకోదగ్గ క్షేమదాయకమైనటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని సైడ్ బెనిఫిట్స్ ఉన్నటువంటి ఔషధాల్లో ప్రధానంగా చంద్రప్రభావటి అనేటువంటి ఔషధం చక్కగా పనిచేస్తుంది అనమాట. బాగా నిదానంగా రాసుకోండి, చంద్రప్రభావటి. ఇవి మనకి మాత్రల రూపంలో దొరుకుతాయి ఆయుర్వేద ఔషధ విక్రయశాలలో. ఈ యొక్క మాత్రలని ఉదయం ఒక మాత్ర, రాత్రి ఒక మాత్ర సేవించి దీనితో పాటు ఒక ద్రవ పదార్థం కూడా సేవించాలి. ఆ ద్రవ పదార్థం పేరు పునర్నవారిష్ట. బాగా నిదానంగా రాసుకోండి, ఎందుకంటే ఈ పేర్లు చాలామంది కన్ఫ్యూజ్ అవుతుంటారు కాబట్టి కొంత నిదానంగా చెప్పడం జరుగుతుందన్నమాట. మొట్టమొదటిది చంద్రప్రభావటి, మాత్రల రూపంలో దొరుకుతాయి. అది ఉదయం ఒకటి రాత్రి ఒకటి వేసుకోవాలి. ఆహారం తర్వాత వేసుకున్న తర్వాత నీళ్ల బదులు మనం నీళ్లు తాగుతాం కదా, మాత్ర వేసుకున్న తర్వాత నీళ్ల బదులు ఇప్పుడు నేను చెప్పేటువంటి లిక్విడ్ తీసుకోవాలి. ఆ లిక్విడ్ పేరే పునర్నవారిష్ట. పునర్నవారిష్ట ఈ లిక్విడ్ రెండు చెంచాల లిక్విడ్ రెండు రెండు చెంచాల నీళ్లు కలిపి సే సేవించాలన్నమాట. ఈ విధంగా రోజు రెండుసార్లు ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవడం వల్ల కూడా చాలా సమర్థవంతమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. చూశారు కదా ఎటువంటి సులువైనటువంటి ఔషధ యోగాన్ని యూరిక్ యాసిడ్ సమస్య తగ్గేందుకు మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారో. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.